కూడా నేను మాట్లాడతాను. ఎవరికి ఇన్ఛార్జ్ ఇచ్చారు? ఎవరికన్నా నీది ఇవ్వలేదు కదా, నేను మాట్లాడతాను. మీరేం చేస్తారంటే ముందు మనం bypass road total 7 meters 7 meters తీసుకున్నాం, మధ్యలో 1 మీటర్ డివైడర్. దీంట్లో మనం 6 మీటర్ తీసుకొని 1 metre 1.5 metre platform walking track link కింద వదలదామా ఏంటనేది, సెంట్రల్ డివైడరు, డివైడర్లో సెంట్రల్ లైటింగ్, ఇవన్నీ కావాలి. మీరు కోఆర్డినేట్ చేయాలి వాళ్ళు, ఆ లైటింగ్ ఎస్టిమేట్ అది ఇవ్వాలి. ఎందుకంటే అల్టిమేట్గా వాళ్ళు రోడ్లు వేసే పని, లైటింగ్ మీరు చేయాల్సి ఉంటుంది. నేను దానికి ఫండ్స్ ఎట్లా చేయాలో మనం చూద్దాం. ఒకసారి ఎస్టిమేట్లు అవి వేయమనండి. సెంట్రల్ పోల్ పెట్టి ఇటు సైడ్ అటు సైడ్ ఒక సైడు కొంచెం 2 మీటర్స్ పెట్టి వాకింగ్ ట్రాక్ పెట్టమని, అక్కడ సెకండ్ లైట్ వేయాల్సి ఉంటుంది. సెంట్రల్ డివైడర్లో వచ్చే లైట్లు కాకుండా వాకింగ్కి కావాల్సిన నియాన్ లైట్స్ వేయాలి.
వన్ సైడ్ లేదు.
అక్కడ ఆ లైట్ ఎలా వేయాలి ఏంటి, దానికి ఎంత కాస్ట్ అవుతుంది అది కూడా చూడండి. ఇప్పుడు బీటీ రోడ్డు పెట్టాం మనం అక్కడ. నా ఉద్దేశంలో బీటీ రోడ్ కరెక్ట్ కాదు, సీసీ రోడ్ పెడదామని అన్నా. అడిషనల్గా ఎంత ఎస్టిమేట్ అవుద్ది ఏందనేది కొంచెం నాకు చెప్తే, ఒకవేళ వీలైతే నేను మీ సి గారితో అది మాట్లాడి అడిషనల్ అమౌంట్ తెచ్చేదానికి ప్రయత్నం చేస్తాను. సరేనా? ఇవి రెండు ఆత్మకూరికి ఆ రోడ్సే ఇంకా అది పెద్ద హార్ట్. అది ఈ రోడ్డు లేకపోతే ఆత్మకూరు ఏం లేదు, ఆత్మకూరులోకి వచ్చేవాడు కూడా ఉండడు. ఈ ఒక రోడ్డు ఉంది, ఇప్పుడు కొంచెం ప్రశాంతంగా ఉంది. ఈ రోడ్డు కూడా వచ్చిందంటే ఆత్మకూరు టౌన్ వాళ్ళు ఊపిరి పీల్చుకుంటారు అసలు. అందుకని ఈ రెండు రోడ్లు మనకి ఎప్పుడు ఇంటాక్ట్గానే ఉండాలి. అవి రెండు మేనేజ్ చేసుకోండి. మీది కూడా సెంట్రల్ డివైడర్ గ్రీనరీ వచ్చేసింది, చూసుకొని ఇప్పుడు పెయింటింగ్ మొదలు పెడతావా డిసెంబర్లో మొదలు పెడతావా చూడు.
వర్షం
వర్షాకాలం అయిపోయిన తర్వాత ఆ పెయింటింగ్ అన్నీ చేయాలి. అది సెంట్రల్ హైమాక్స్ లైట్, ఆ లైట్ని మార్చమని చెప్పాను.
ఆల్రెడీ రెడీగా ఉంది.
అది ఒకసారి మారిస్తే అక్కడ ఆనం సంజీవ్ రెడ్డి గారి స్టాచ్యూ అక్కడ పెట్టండి.
ఓకే.
సెంటర్ ప్లేస్ ఇవ్వడానికి తీర్మానం, మిగతా స్టాచ్యూ పెట్టడం అంతా ఆ కమిటీ ఉంది, వాళ్ళు చేసుకుంటారు అంతా. మీరేమి దాంట్లో ఏమి ఇన్వాల్వ్ కావద్దు, ఫండ్స్ ఏమి మొబిలైజ్ చేయొద్దు. ఆ కమిటీ వాళ్ళు పైలాన్ కట్టడం కానీ సర్కిల్ కట్టడంలో కానీ స్టాచ్యూ తెచ్చి పెట్టడం అంతా వాళ్ళది. మీరు సెంట్రల్లో పోల్ వచ్చింది, ఆ పోల్ షిఫ్ట్ చేయించండి చాలు.
వాళ్ళ ఒకసారి నెంబర్ ఇస్తే డిస్టెన్స్ ఎంత ఉంది?
అది మీరు దీంట్లో కూడా చెప్పండి, కౌన్సిల్లో కూడా తీర్మానం చేసేయండి, అక్కడ స్టాచ్యూ పెడుతున్నామని తీర్మానం చేసుకోండి.
ఓకే.